ఫ్రెండ్స్, మీరు గినక ఈ టమాటా కొత్తిమీర పచ్చడి వేసుకున్నారనుకో అద్దనకుండా ఫుల్గా రైస్ తినేస్తారు. మరి మిస్ అవ్వకుండా చేసుకొని తినేయండి. వీడియో ఫుల్గా చూసేయండి.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేనైతే ఈరోజు టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేయబోతున్నాను. సో ఇప్పుడైతే మనం అంటే అన్నీ కావాల్సిన అన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. ఎట్లా చేసినా అనేది అయితే మీకు చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. స్టోవ్ ఇంకా నేను టమాటా పచ్చడి ఎట్లా చేసినా అనేది మీకైతే క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఈ పచ్చడి వచ్చేసి మనకి అండ్ రైస్, చపాతీ, రోటీస్లో అయితే మస్తు ఉంటుంది. సో ఇప్పుడు ఎట్లా చేస్తున్నామో చూసేద్దాం. సో టమాటా పచ్చడికి కావాల్సినవన్నీ ఇవన్నమాట. కొత్తిమీర పచ్చడి కాబట్టి మనం కొత్తిమీర క్వాంటిటీ అయితే ఎక్కువ తీసుకోవాలి. కొత్తిమీర అండ్ చింతపండు, కరివేపాకు అండ్ పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి అండ్ జీలకర్ర అండ్ నెక్స్ట్ మిర్చి, టమాటాస్. మనం ఎక్కువ క్వాంటిటీస్ చేస్తే మనం ఎక్కువ తీసుకోవాలి, తక్కువ తీసుకుంటే తక్కువ, అట్లా అన్నమాట. సో ఇప్పుడు ఎట్లా చేస్తా అనేది క్లియర్గా చూపిస్తాను, చూడండి. సో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి ఫస్ట్. ఇవి పల్లీలు అండ్ ఇవన్నీ పప్పులు కూడా అన్నీ కూడా వేయించేసుకోవాలి. చూసారు కదా, మిర్చి కూడా అందులోనే వేయించేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే వేయించేసుకుందాం.
ఇప్పుడైతే టమాటాలన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. అండ్ టమాటాలు బాగా పుల్లగా ఉన్నట్టయితే వాటర్ వేసుకొని కడిగేసుకొని వేసుకోవాలి. నార్మల్గా ఉంటే కడగాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్.
ఇవైతే వేగిపోయినాయి, తీసేద్దాం. కొత్తిమీర, చింతపండు, కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది చట్నీ మాత్రం, వేడి వేడి రైస్లోకి సూపర్, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారైనా మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా మనకి ఇది సమ్మర్ కాబట్టి మనకి పప్పులోకి కూడా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, వడ ఇలా ఎలాంటిది ఉన్నా బాగానే ఉంటుంది అన్నమాట. అండ్ వచ్చేసి మనకి ఇప్పుడైతే సమ్మర్, మనం వేడివేడిగా రైస్ పెట్టేసుకొని జస్ట్ మన కర్రీ లేకున్నా అయిపోతుంది. జస్ట్ చట్నీ ఉన్నా మనం అడ్జస్ట్ కాగలుగుతాం. యాడ్ చేసుకుందాం. ఇందాక కట్ చేసుకున్న టమాటాలు కూడా అందులో ఫ్రై చేసేద్దాం. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాం అనుకో, తొందరగా ఉడికిపోతాయి టమాటా ముక్కలు. మూత పెట్టేసేద్దాం.
బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. మొత్తం ఉడికిపోవాలి. అస్సలుగా పచ్చి పచ్చిగా అస్సలు ఉండకూడదు. వాటర్ అన్నీ ఇంకిపోవాలి. కొంచెం టమాటాలోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. మగ్గిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకొంచెం ఒక 2 మినిట్స్ ఆఫ్ చేసాను. చల్లగా అయిన తర్వాత మిక్స్ అయితే పట్టేద్దాము. సో చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టేస్తా. ఓయ్, నువ్వు వాటర్ మిలన్ తిను. అండ్ ఏమైంది? సాల్ట్ చెక్ చేసుకోండి, ఇప్పుడు వేస్తేనే బాగా వస్తుంది.
సో మిక్సీ అయితే పట్టేసాను. సో పోపు పెట్టేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో రైస్లోకి కానీ మనకి దోశకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడైతే పోపు పెట్టేద్దాం. ఇప్పుడైతే తాలింపు పెడుతున్నాను. మనకు ఎంత ఆయిల్ అయితే అంత వేసుకోవాలన్నమాట. ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మనకి పచ్చడి అనేది తొందరగా పాడవదు. జీలకర్ర అండ్ కరివేపాకు, వెల్లుల్లి అండ్ శనగపప్పు తాలింపు. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, మంచిగా నిలువగా ఉంటుంది. అంటే ఎక్కువ వేసి పాడవకుండా ఉంటుంది. ఎండుమిర్చి ఉంటే కూడా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో టమాటా చట్నీ అన్నమాట. సో తప్పకుండా మీరందరూ కూడా టమాటా పచ్చడిని ట్రై చేయండి. సో నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. సో మనం ఇది ప్లెయిన్ రైస్లోకి, చపాతీ అండ్ జొన్న రొట్టె అండ్ దోశ, ఇడ్లీ అన్నిటికీ కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ చట్నీ. సో మనకి ఒక 15 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. సో సింపుల్ అండ్ ఈజీ కాబట్టి మీరు అందరూ కూడా ట్రై చేయొచ్చు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ట్రై చేసిన కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో టేస్ట్ మాత్రం అదుర్స్. సో ఇప్పుడైతే చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది మరి. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.
తింటా మమ్మీ నువ్వు?
సో మన టమాటా కొత్తిమీర పచ్చడి అయ్యేలోపు నా చిట్టి తల్లి లేచిందన్నమాట.
తింటా అన్నావు కదా, తింటావు కదా.
సో తన కోసం ఎవ్రీడే కూడా నేను ఆఫ్టర్నూన్ వాటర్ ఎక్కువ ఉన్న ఫ్రూట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను.
దెబ్బలు పడతావు, కట్ చేసి ఇస్తాను.
సో ఈరోజైతే వాటర్ మిలన్ అయితే కట్ చేస్తున్నాను అన్నమాట తన కోసం.
దెబ్బలు పడుతాయి. ఇలా ఫ్రూట్స్ పిల్లలకి అలవాటు చేయాలి, కానీ వాటర్ మిలన్ కానీ ఆరెంజెస్ కానీ.
పిల్లలకి ఎప్పుడైనా సరే కూడా ఓన్ సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే నేర్పించాలి. అంటే వాళ్ళ వాళ్ళకి తినేట్టుగా చూసుకోవాలి. సో ఈరోజైతే మా పాపకైతే నేను వాటర్ మిలన్ కట్ చేసి ఇస్తున్నాను. తనకు తానే తినమనిస్తున్నాను. సో తను ఎట్లా తింటుందో చూసేద్దాం.
కూర్చో.
అలిగింది మా చిట్టి తల్లి. తిన్నావా? తినకు పో. తిను మమ్మీ. ఎట్లా తింటావు నువ్వు? ఎట్లా తింటావు? తిను చూస్తా. నాకు పెట్టు కొంచెం, నాకు ఒకటి పెట్టు కొంచెం. పెడతావా? పెట్టు మరి. Thank you.